హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ముందుగా మీకు రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు అండి. ఈరోజు అయితే మా బాబు లేచిన కాడ నుంచి చాలా డల్లుగా ఉన్నాడు. ఎందుకంటే వాడికి ఊహ వచ్చిన కాడ నుంచి ఫస్ట్ రాఖీ వాళ్ళ అక్కే కట్టేది. ఈ సంవత్సరం అయితే మిస్ అయిందండి. ఎందుకంటే మా పాప హాస్టల్లో జాయిన్ అయింది. సాటర్డే రోజు ఎగ్జామ్ ఉండటం వల్ల వాళ్ళకి పర్మిషన్ అయితే ఇవ్వలేదు. మా పాప రావటం అయితే కలవలేదండి. ఈ లోపల అయితే మా తోటికోడలు ఉదయాన్నే సిందక్క కూడా లేదు, అన్నయ్యకి తమ్ముడికి అక్కడే రాఖీ కడదురా అని చెప్పి మా తోటికోడల పాపని బాబుని తీసుకొని వచ్చిందండి. తీసుకొని వచ్చాక మా పాపతో రాఖీ కట్టించిన తర్వాత అసలు వాడైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యిండు. వాడికి రాఖీలు అంటే చాలా ఇష్టం అండి. అందులోని వాళ్ళ అక్క లేదనే బాధ కొంచెం ఉంది, కానీ వాళ్ళ చెల్లెలు వచ్చి రాఖీ కట్టాక చాలా హ్యాపీగా ఫీల్ అయ్యిండు. మొత్తానికి రాఖీ పౌర్ణమి అయితే మా ఇంట్లో ఇలా జరిగిందండి. నా వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ ఇవ్వండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.